గోదావరిఖనిలో సిక్స్ ఏ గనికి చెందిన పూర్వ ఉద్యోగుల సమ్మేళనం అందరినీ ఎంతగానో అలరించింది. పూర్వ విద్యార్థుల సమ్మేళనం అంటూ ఒక బ్యాచ్కి చెందిన విద్యార్థులు కలుసుకోవడం మనం వింటూ ఉంటాం, పత్రికల్లో మీడియాలో చూస్తూ ఉంటాం, ఇవన్నీ సహజం. కానీ దాదాపు ముప్పై నలభై సంవత్సరాల పాటు ఉద్యోగం చేసి రిటైర్ అయ్యి ఎక్కడెక్కడో భార్య పిల్లలు మనవలు మనవరాలతో ఉన్నవాళ్ళు మరి కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ తిరిగి కలుసుకోవాలనుకోవడం కలుసుకోవడం అపూర్వమని చెప్పాలి కదా. అందరూ ఒక చోట కలుసుకుని పూర్వ ఉద్యోగులంతా అద్భుతమైన అనుభూతికి లోనయ్యారు. గోదావరిఖనికి చెందిన సింగరేణి ఉద్యోగులు, పూర్వ సింగరేణి బొగ్గుగని కార్మికులు, సింగరేణి ఆర్జీవన్ సిక్స్ ఏ ఇంక్లైన్లో మైనింగ్ స్టాఫ్లో పనిచేసి రిటైర్ అయిన తదితర సింగరేణి ఉద్యోగులు ఆదివారం ఖని గంగానగర్లోని ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో కలుసుకున్నారు. తామెక్కడున్నామో, ఏం చేస్తున్నామో కుటుంబ సభ్యుల వివరాలను షేర్ చేసుకున్నారు. వయసు అనేది శరీరానికి ఒక నంబర్ మాత్రమే కానీ మనసుకు ఉత్సాహానికి కాదన్నారు. ఆటపాటలతో ఆనందంగా ఉత్సాహంగా గడిపారు.
శ్రీసి మొకదాం ఇప్పుడే చూస్తాను, ప్రభాకర్ రాజు మొకదాం, ఎస్, ప్రతి ఒక్కరు గుర్తున్నారు. అవే ఇంకా గుర్తుండి అవిటినే నెమరేసుకుంటూ మీ అందరిని కూడా గుర్తు చేసుకుంటూ ముందుకెళ్తున్నాము. ఇప్పుడు ప్రజెంట్ సింగరేణిలో కూడా ఒక మంచి పొజిషన్ ఇచ్చాడు ఆ భగవంతుడు. మీ దీవెనలు కూడా నాకు ఉన్నాయని, మెండుగా ఉన్నాయని నేను నమ్ముతున్నాను. ఇలాగే ఆశీర్వదిస్తే రెండు వేల ఇరవై తొమ్మిది జనవరిలో రిటైర్మెంట్ ఉంది నాకు కూడా. మనకందరికీ తెలిసిన విషయమే, పుట్టడం పుట్టడము గిట్టక మానది. కాబట్టి అందరం కూడా ఈ రకంగా ఈ ఆర్గనైజ్ చేసిన ఆర్గనైజేషన్కు ముఖ్యంగా మంత్రి రాయలింగ్ గారు ఇప్పుడే చెప్పినట్టు ఈ దీని తెర వెనుక ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ నా యొక్క నమస్కారాలు, ధన్యవాదాలు. ఇలాంటి ప్లాట్ఫామ్స్ మనకు కొద్దిగా ఎంకరేజ్ చేస్తాయి, మనము ఇంకా ముందుకు నడిపేయడానికి అది స్ట్రెంత్ కూడా ఇస్తాయని నమ్మే వ్యక్తులలో నేను కూడా ఒకటి. ఇలా ఇంకా ఎన్నిసార్లు చేసినా కానీ రావడానికి సిద్ధంగా ఉన్నాం. తర్వాత కూడా రిటైర్డ్ రిటైర్డ్ అయిన తర్వాత కూడా ఇలాంటి కార్యక్రమం చేసుకుంటూ ఒకరినొకరు సరి చేసుకుంటూ ముందుకెళ్తూ ఉంటే బాగుంటుందని ఆశిస్తూ.
గురు మా సోదరు మిత్రుడు, సహోదరుడు, నా మిత్రుడు సమానుడు మా నాగేలి సాంబయ్య గారు చెప్పినటువంటి దాని ప్రకారంగా మా రిటైర్ అయినటువంటి కార్మికుల ఉద్దేశం ఏమిటంటే, అయ్యా మేము సింగరేణి అధికారులకు కానీ, సిఎండి గారికి కానీ, మా మంత్రి మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారికి కానీ, అట్లాగే సింగరేణి అధికారులను మేము కోరుకుంటున్నాం. అయ్యా మీరు సేఫ్ నిధులు ఇస్తున్నారు, సేఫ్ నిధులు ఇస్తున్నారు. మా సింగరేణి కార్మికులు, మా సింగరేణిలో చేసినటువంటి మా సింగరేణిలో చేసినటువంటి కార్మికులు బిఐఎఫ్ఆర్లో పోయినప్పుడు చాలా కష్టం చేసి వారు ఎంత కష్టపడ్డారో అది అధికారులకు తెలుసు, అప్పుడు ఉన్నటువంటి అధికారులకు తెలుసు, మాకు తెలుసు. అదే తరుణంలో మేము దాని బిఐఎఫ్ఆర్లో బయటికి తీసుకొచ్చి ఈరోజు సింగరేణిని ఒక లాభాల బాటలో నడిపిస్తున్నటువంటి వాళ్ళం.
Okay. Just no just Yes, one, two, three.
no,
ఈ కార్యక్రమానికి R G two S O two G M Santosh Kumar హాజరై పూర్వ ఉద్యోగులను శాలువాలతో సన్మానించారు. ఈ కార్యక్రమానికి అధ్యక్షత యాపశెట్టి రాజన్న, నిర్వాహకులు గోపాలస్వామి, కారుకూరు శంకర్, నాగెల్లి సాంబయ్య, మ్యూజిక్ హరి హాజరయ్యారు. గొర్ల ధర్మయ్య, బోడగుట్ట కనకయ్య, మురళీకృష్ణ, శ్రీనివాస్ స్వామి, ఎరుకల రాజయ్య, నాగేశ్వరరావు, చందరాజరెడ్డి, రతన్ రాజ్, ఎస్డి మసూద్, భూపతి రెడ్డి, రంగారావు, రాజేశం తదితరులు పాల్గొన్నారు.